విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ చేయాలని హన్మకొండలోని విద్యుత్ ఎస్సీ కార్యాలయం ఎదుట టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో కార్మికులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ కల్పించాలని కోరారు. ఆర్టిజన్ కన్వర్షన్ తర్వాతే జేఎల్ఎం సబ్ ఇంజనీరింగ్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. లేని ఎడల హైదరాబాద్లోని విద్యుత్ భవనం ముట్టడిస్తామని హెచ్చరించారు.
టీవీ మీరు ఏదైతే వాగ్దానం చేసినటువంటి యొక్క వీడియోతో సహా కూడా మేము మనం అంతా కార్మిక ఉద్యమం, కార్మిక సంఘంగా కలిసి ఉన్నాము. దయచేసి ఈ యొక్క పంతొమ్మిది వేల యొక్క ఆర్టీసీల యొక్క ఆకలి పోరాటానికి ఆగ్రహానికి గురికాక తప్పదని కొని ఐదు నెలల వ్యవధిలోనే రాష్ట్రంలోనే మనం ఎస్పీడిఎస్ కార్యక్రమం కానీ ఎన్టీఎస్ కార్మికుల పట్ల చిన్న చూపు చూస్తుంది. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, మేము.
ధర్నాలు చేయడం జరిగింది రాష్ట్ర స్థాయిలో. అదే కానీ రాని సంఘాలను కానీ మన యొక్క ఈ కన్వర్షన్ పోరాటంలో ఏ విధంగా వాళ్ళని ముందు తీసుకురావాలనే దాని మీద ఈ యొక్క కన్వర్షన్ యాత్ర అనేది ముందుకు పోతా ఉంది. ఈరోజు పదిహేడులో మనకు విలీనం అనేది చేసిరు. ఇప్పటికీ ఆ రెండు వేల పదిహేడు తర్వాత మంది కనుక రిటైర్మెంట్ కావడం జరిగింది. ఈ మిత్రులందరికీ కూడా సర్వీస్ చేసేది ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కానీ చేస్తుంటే ఈ కన్వర్షన్ సాధించుకునే క్రమంలో కూడా ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మనం చేయని వ్యవధి నుంచి కూడా తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా కూడా ముఖ్యంగా చెప్పదలుచుకున్నది అదే, మనం కూడా ఇదే విధంగా.
ఓకే, లేదంటే మాత్రం విద్యుత్ సౌధ ముట్టడి ఉంటుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఉధృతమైన ఉద్యమం అనేది ఖచ్చితంగా ఈ టీవీఏసీ జేఏసీ ద్వారా ఉంటుందని హెచ్చరిస్తూ, నా పేరు కందికొండ వెంకటేష్, ఇక్కడ కన్వీనర్, వరంగల్ జిల్లా కన్వీనర్ మాట్లాడుతున్నాను.
ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మందిని గత ప్రభుత్వం పర్మనెంట్ చేసిన అని చెప్పడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు, మాకు అన్యాయం చేసిందన్న ఉద్దేశంతో మేము పోరాటంలోకి వస్తూ ఉన్నాం. శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినప్పటికీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గతంలో పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు మా మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి కూడా విద్యుత్ శాఖ మంత్రి వర్యులకు పాదయాత్ర సందర్భంగా కూడా విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై మెమోరాండాలు ఇచ్చినాం. అయినప్పటికీ మేము ప్రభుత్వంలోకి రాగానే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సర కాలం అవుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం స్పందించడం లేదు. కాబట్టే శాంతియుతంగా విద్యుత్ కా ఆంట్రా ఆర్టిజన్ ఉద్యోగులం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దపదపాల పోరాటాల సందర్భంగా ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు పన్నెండు వేల మందితోటి ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్పీడీసీఎల్ ఆఫీస్ ముందు కూడా దాదాపు పదిహేను వేల మందితోటి ధర్నా చేసినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఈ కన్వర్షన్ యాత్రతో పాటు రానున్న రోజుల్లో అంటే ఈ నెల ఇరవయో తారీఖు నాడు చలో విద్యుత్ సౌధను కూడా పెడతా ఉన్నాం. ఎందుకంటే ఆర్టిజన్ ఉద్యోగులకు ఎలాంటి బెనిఫిట్ లేకుండా రెండో తరగతి ఉద్యోగులుగా మమ్మల్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విద్యుత్ సంస్థలలో ఏపీఎస్ఈబి సర్వీస్ రూల్స్ అని ఒక సర్వీస్ రూల్స్ ఉంది, అది రెగ్యులర్ రెగ్యులర్ ఎంప్లాయీస్కు వర్తింపజేస్తూ ఉన్నారు. కానీ మమ్మల్ని అందరినీ కూడా స్టాండింగ్ ఆర్డర్స్ కంపె కంపెనీ యాక్ట్ డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం మా అందరినీ కూడా ఈ ఆర్టిజన్గా గుర్తించడం జరిగింది. ఆర్టిజన్గా గుర్తించడం జరిగినప్పటికీ కింది స్థాయిలో అన్ని పనులలో ఆర్టిజన్ ఉద్యోగులు ఉన్నారు. ఈ విద్యుత్ సంస్థలలో యాభై ఒక్క వేల మంది విద్యుత్ ఉద్యోగులు ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్గా ఈ ఆర్టిజన్ ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా మంచి పేరు రావడానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ను రాష్ట్ర ప్రజలందరికీ రైతులకు అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నప్పటికీ ఈ ఉద్యోగులందరికీ కూడా నష్టం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. యాజమాన్యం కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి మా సమస్యలన్నీ పరిష్కరించాలి. విద్యా విద్యా అర్హతను బట్టి వెంటనే కన్వర్షన్ చేయాలని జేఎల్ఎంలుగా, జేపీఎల్గా, సబ్ ఇంజనీర్లుగా, సబార్డినేటర్లుగా మా అందరినీ కూడా కన్వర్షన్ చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి యాజమాన్యానికి తెలియజేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించి ఈ సమస్యను పరిష్కరించకుంటే రానున్న రోజుల్లో సమ్మెకైనా వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయడానికి కూడా మాకు అవకాశం ఉంది, అంధకారం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.